హాయ్ ఎల్గూ నమస్కారం నేను భవని కిచెన్స్ంద భవని ఇవత్ నన్ను మాతర రెసిపీ పడ్డు టమెటో చట్నీ ఇది హేగ్ మోదు అంత తెలుసుకుతాయి పడ్డు టమటో చట్నీ మొదలుకే చే పట్టు నన్ను పడ్డూ బంత ఉండేనాక ఎ సె కళ్ళే బె అద ఫ్రై మాకు వంద ఎరడు ఇలా చిక్ ఈరుళ్ళిన కట్ మార్కొండు ఫ్రై మాకు అది కలర్ చేంజ్ ఆగోవరగూ అదన హుర్కూ అదకే హసమకాకై ఉప్పు అన్న ఆకి ఫ్రై మూడు తుర్దంత క్యారెట్ తురిన హాకీ కొత్తిమీరి హాకీ అదూ స్వల్ప బేయవర్గూ బాడస్కో స్వల్ప కలర్ చేంజ్ మేలు నాము మొదలై ఇట్క దోస ఇట్టి ఏమో అదక ఇద మిక్స్కూ ఉప్పు ఉప్పు స్వల్ప సోడా హి ತಿರುಗಿಸ್ಬೇಕು ಸ್ವಲ್ಪ ಚೆನ್ನಾಗಿ ಮಿಕ್ಸ್ ಮಾಡಬೇಕು ಒಂದು ಎರಡು ಮೂರು ನಿಮಿಷ ಅದನ್ನು ಪಕ್ಕಕ್ಕೆ ಇಟ್ಕೊಂಡ್ರೆ ಅದು ಸ್ವಲ್ಪ ನೆನೆಯುತ್ತೆ ಆಗ ಇದು ಪಡ್ಡು ತುಂಬ ಸಾಫ್ಟ್ ಸಾಫ್ಟಾಗಿ ಬರುತ್ತೆ ಡೈರೆಕ್ಟ್ ನಾವು ಹಾಗೆ ಹಾಕಿದ್ರೆ ಅದು ಅಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ವಿರಲ್ಲ ಗಟ್ಟಿ ಬರುತ್ತೆ ನಾನು ಈಗ ಟೊಮೆಟೊ ಚಟ್ನಿ ಮಾಡ್ಕೊಳ್ಳೋದಕ್ಕೆ ಬಾಣಲಿ ಇಟ್ಕೊಂಡು ಬಾಣಲಿಗೆ ಎಣ್ಣೆ ಹಾಕಿ ಬೆಳ್ಳುಳ್ಳಿ ಮತ್ತು ಸಾಸಿವೆ ಕರಿಬೇವು ಹಾಕಿ ಈರುಳ್ಳಿ ಹಾಕ್ಕೊಂಡು ఫ్రై మాకూ అదాగ నంతరాలిందైదు బేడ్ మెణిన్కాయ కొమీ పుదీనా హాకీ ఫ్రై మూడు ఇది స్వల్ప చన ఫ్రై ఆగ్ నర జీ ఆి ఫ్రై మి మార్కొ ఫ్రై మాతూ జీ స్మె చూత ఆవగా నావు స్వల్ప కేమ్ కలర్ ఆగవర్గూ ఫ్రై మాకు ఒక కల్ కేజి అసమెటో అందరూ ఐదు ఆరు టమెట కట్మా మిక్స్కొ ఉప్పు స్వల్ప అరిశిణ పుడి హాకీ చన బేయకు తు సాఫాగి అది బెందు అది ఆరదమే నావదా రుబ్కొక్కు ఈరోఫీ బేయకు హ నిమిష బేయస్కుంటే సాఫ్ట్గా అది రుబ్కొండ నా అదేకి ఒరణ కొడోనా మొదలు ప్యాన్ ఇట్క ప్యాన్ ఎన్నె హాకీ సే ಈರುಳ್ಳಿ ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಕರ್ಬೇವು ಹಾಕಿ ಫ್ರೈ ಮಾಡಬೇಕು ಇದು ಫ್ರೈ ಆದಮೇಲೆ ನಾವು ರುಬ್ಬಿಟ್ಕೊಂಡಿರುವಂತಹ ಕೆಂಪು ಚಟ್ನಿ ಏನಿದೆಯೋ ಟೊಮೆಟೊ ಚಟ್ನಿ ಅದನ್ನು ಅದಕ್ಕೆ ಮಿಕ್ಸ್ ಮಾಡಿ ಒಂದು ಎರಡರಿಂದ ಮೂರು ನಿಮಿಷ ಅದು ಚೆನ್ನಾಗಿ ಕುದಿಸ್ಬೇಕು ಕುದಿಸಿದ ತಕ್ಷಣ ಅದು ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಈಗ ನಾವು ಪಡ್ಡು ಮಾಡ್ಕೊಳಣ ಪಡ್ಡುಗೆ ಪಡ್ಡು ತವಾ ಇಟ್ಕೊಂಡು ಸ್ವಲ್ಪ ಎಣ್ಣೆ ಹಾಕ್ಕೊಂಡು నా మొదలై మిట్టుకుంట పడ్డు మిశ్రణా హాకీ ఒవత్నాలు నిమిషం నాదా ముచ్చుకుంటుద్రె పడ్డు రెడీ ఆగె పడ్డు టమెటో చట్నీ కానీ తున అదే సరే ట్రై మాట్ ఇతని నన్న మగం తుంద ఇష్ట నినూ ఇష్టూ మనల్ మొడి నన్న చాల నోడ్తాయి సబ్స్క్రైబ్ లైక్ మి అంత ఇవతిన ఈ వచ్చి పటుూ చట్నీ రెసిపిన ముగ్స్తాయి నా వీడియో జ మీట్ మి బై ఫ్రెండ్స్